Hello friend, very good evening. ఈరోజు మరి మీటింగ్కి వెళ్తున్నాము. ఈవినింగ్ హాలిడే యాక్చువల్లీ, అయినా కానీ ఒక చిన్న మీటింగ్ ఉన్నది, అది చూసుకొని వచ్చేస్తాము. ఎందుకంటే మనం ఈవినింగ్ అయితే ఎట్లాగో ట్రాఫిక్ ఉంటుంది, ఈ ట్రాఫిక్లో మనం వెళ్ళాలి. చూడండి ఎట్లుంది ట్రాఫిక్, ఇక వీళ్ళు మధ్య మధ్యకు ఉన్నట్టు. మనం పోతున్నాము, మంచి ట్రాఫిక్, కొంచెం ఎర్లీగా పోనుంటుంది. మనం ఏం చేస్తాం చెప్పు. ట్యాంక్ బండ్ నుంచి వస్తాం, बहुत నజీక్ हो जाता. ఇక్కడ మనం ఏం చేద్దామంటే సమోసాలు తీసుకునేది ఉండే కానీ क्या करेंगे, समोसा लेंगे बोल के सोचा मगर नहीं हो पाया. ఏం చేస్తాం చెప్పు, తీసుకుందామని అనుకున్నాను. ఇక్కడెక్కడన్నా ఉంటే చూద్దాం, ఇక్కడెక్కడన్నా మధ్యలో ఏమన్నా ఉంటే. ఇక్కడైతే ఏమి ఉండవు ఇక, అంతే. మధ్యలో అయితే ఏమి ట్రాఫిక్ టైం అయిపోయింది. ఎంత ట్రాఫిక్ టైం అయిపోయిందంటే భయానక్ ట్రాఫిక్ టైం అయిపోయింది. ऐसा हो गया. ఇక్కడనే మనం తీసుకొని ఉంటుంది సమోసా. సూపర్ ట్రాఫిక్ ఉన్నది, ఏం చేస్తాం తప్పదు ఇక. ఈ సూపర్ ట్రాఫిక్లో తప్పదు, అది విషయం. పోతున్నాం, దగ్గరనైతే పడ్డాము. హలో ఫ్రెండ్స్, మనం కవాడిగూడ రోడ్ తీసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ మనం డీజిల్ పోయించుకొని పోదాం. డీజిల్ పోయించుకొని పోదాం. ఇక్కడ నుంచి డీజిల్ పోయించుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది డీజిల్. అందుకని డీజిల్ చూసుకొని పోదాం. చూడండి ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఫుల్ ట్రాఫిక్. లెఫ్ట్కి వస్తుంది పెట్రోల్ స్టేషన్, పోయించుకొని వెళ్ళిపోదాం. అండ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ కొంచెం డల్గా ఉన్నది, ఇంత యాక్టివ్గా అయితే లేము. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి రైట్ ఉన్నదా లేదా తెలియదు, చూద్దాం. రైట్ ఉంటే రైట్కి పోదాం, లెఫ్ట్ ఉంటే స్ట్రైట్ ఉంటే అది విషయం. సిగ్నల్ పడ్డది మనకు, రైట్ ఉంటే రైట్ పోదాం, లెఫ్ట్ ఉంటే లెఫ్ట్ పోదాం. అది ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనకు ఏ రూట్ ఉంటే ఆ రూట్కి పోదాం, అదే మన పద్ధతి. ఏ రూట్ ఉంటే ఆ రూట్కి పోదాం. ఏం చేస్తాం? మిత్రమా ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్ పైన కూర్చొని తమాషాలు చేస్తాం. ఇక్కడ వచ్చింది స్టేషన్, పెట్రోల్ స్టేషన్. పెట్రోల్ పోసుకొని పోదాం. పోదాం బా ఫ్రెండ్స్, ఇట్లా బాగానే ఉంది. ఎందుకంటే ఈ రూటు బాగానే ఉంది, మస్తు ఉంటుంది ఈ రూట్. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మాకు ఈ రూట్ ఇచ్చిండు కాబట్టి రైట్ ఇచ్చిండు కాబట్టి రైట్ నుంచి ఫ్రెండ్స్ మనము ఇక్కడికి వచ్చేసినాము. కట్ట మీద నుంచి పోతున్నాం, చూస్తాం ఎట్లుంటుందో చూడండి. కట్ట మీదకి వెళ్ళి ఎక్కినాము, కట్ట మీదకి వెళ్ళి పోతున్నాం. చూడండి ట్యాంక్ ట్యాంక్ బండ్ ఎట్లున్నా చూడండి. ఇక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకుందాం.
ఇక్కడ నుంచి ఇట్లా పోదాం, ఎందుకంటే ట్యాంక్ బండ్ చూపెట్టి చూపెట్టి బోర్ అయింది ఫ్రెండ్స్. ట్యాంక్ బండ్ చూపెట్టి చూపెట్టి బోర్ అయిపోయింది. అందుకని మనం ఇక్కడ ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకోవాలి మనం యూటర్న్? ఇక్కడి నుంచి యూటర్న్ తీసుకోవాలి. చాలా రిస్క్ అయిపోయింది ఫ్రెండ్స్. మనం యూటర్న్ తీసుకొని మళ్ళీ రావడం రిస్క్ అయిపోయింది. స్ట్రైట్గా వస్తే అయిపోతుండే, కానీ మనం అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉన్నాం కదా, ఈ రూట్ పోదామా ఆ రూట్ పోదామా అని. సో వాళ్ళంతా కూర్చొని ఇక్కడ చూపిస్తున్నారు. ఫ్రూట్స్ చూడండి, గోశాల గోశాలల అందరికీ గోవులకు ఫుడ్ పెడుతున్నారు ఫ్రెండ్స్. గోశాల ఫుడ్ ఫుడ్ పెడుతున్నారు అంతా. ఏం చేస్తాం, డబుల్ పని అయిపోయింది మనకు. ఏం చేస్తాం, డబుల్ అంటే డబుల్ పని అయిపోయింది. కానీ మనం ఇక్కడ ఒకటి తీసుకొని పోయేది, తినడానికి ఏమన్నా తీసుకొని తీసుకొని ముందుకు పోదాం. అది విషయం. చూసి ఇందిరా పార్క్ రోడ్డు తీసుకున్నాం. అంత గజిబిజి గందరగోళం రూట్లు, చిన్న రూట్స్, చాలా నేరో రూట్స్. అయినా మనం ఈ రూట్ ఎందుకు తీసుకున్నాం అంటే ఇక్కడ పని ఉన్నది, ఇక్కడ తీసుకొని పోదాం. ఈ గజిబిజి గందరగోళం రూట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బాబా సాయిబాబా టెంపుల్ ఉంది, మంచి ఫేమస్. వెనక పోయింది. మనం ముందుకు పోతున్నాము. ఇదంతా గజిబిజి గందరగోళం. ఇది ఎట్లా అంటే చాలా ఏంటంటే చాలా నేరో రోడ్స్. ఈ రూట్లో చిన్న రూట్లో వచ్చింది చూడండి. ఇందా రిక్షాలు, ఆటోలు అన్నీ. స్పీడ్ ముఖ్యం కాదు, మనం ఎట్లా చేరుకున్నాం అనేదే ముఖ్యం. అది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటాం బాబు, ముందు నుంచి రైట్ తీసుకుంటాం. రైట్ తీసుకున్నాం అనుకో ఇందిరా పార్క్ రోడ్ వస్తుంది. అది కూడా గజిబిజి గందరగోళం రూటే, అయినా పర్లేదు. మనం కొంచెం ఇదైపోయినాము, కొంచెం ఎక్స్ట్రా డ్రైవ్ అయిపోతుంది. పర్లేదు. చూడండి ఫ్రెండ్ అటు ఎట్లున్నదో. ఇదే అన్నీ అవి ఇవి అన్నీ ఉన్నాయి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, అన్ని ఫ్రూట్ షాప్స్ అన్నీ ఉన్నాయి, దొరకందంటూ లేదు. టిఫిన్ కూడా ఉన్నది, ఎందుకంటే వాకర్స్ వాకింగ్కి వస్తారు కదా, ఈవినింగ్ వాకింగ్ మనకు. అది ఫ్రెండ్స్, ఈ వాకర్స్కు జ్యూసు టిఫిన్ అన్నీ పెట్టుకున్నాం, మంచిగా చేస్తున్నాం. ఎందుకంటే ఈ మార్నింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ కంటే మార్నింగే బాగుంటుంది. ఫ్రెండ్స్, మనకు స్టాప్ పడ్డది కదా, చూపిస్తాం. స్టాప్ పడ్డది, మనం రైట్కి పోవాలి. ఇక్కడ నుంచి రైట్కి పోతే అయిపోతుంది. మనం రైట్కి పోయినాక రైట్కి తీసుకుంటాం ఫ్రెండ్స్. ఈ స్టాప్లో డ్రైవ్ స్టాప్ పడ్డది, సిగ్నల్ స్టార్ట్. ఈ రూట్ చాలాసార్లు చూపెట్టాను ఫ్రెండ్స్. చాలాసార్లు అంటే చాలా సార్లు కాదు, రెండు సార్లు చూపెట్టింటారు, ఒకసారి ఒకసారి రెండు సార్లు. అయినా మీకు ఏంటంటే ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి చూపెట్టాలనుకున్నా కానీ ఎప్పుడు ఆ రూట్ అయితే లేదు. ఏం చేస్తాం ఫ్రెండ్స్, పని ఉండాలి కదా ఆ రూట్లో మనకు, అప్పుడే మనం పని లేనప్పుడు మనం ఎలా అది ఫ్రెండ్స్, ఈ రూట్ అంతా ఇక గుంతలు, గజ్బిషన్ ఏమంటారు, షేకింగ్, గుంతలతో షేకింగ్ షేకింగ్ ఉన్నది. ఈ రూట్ అంతా గుంతలు ఉన్నాయి ఫ్రెండ్స్, షేకింగ్ షేకింగ్ ఉందంతా, గుంతలే గుంతలు. మనం చూసుకోవాలి, ఫ్లైఓవర్ నుంచి చాలా స్పీడ్గా వస్తారు, స్పీడ్ మనం తట్టుకోలేము. గుంతలు, ఈ గుంతలే గుంతలు. కానీ ఎక్కడ రైట్కి ఉంటుంది ఫ్రెండ్. ఏంటిది స్వీట్ షాప్. ఇది రైట్కి ఎక్కడ ఉంటుందో తెలియదు, ఇక్కడనే ఎక్కడనే ఉంటుంది రైట్. వచ్చేసి మనం ఈయన పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడ నేను సర్వపిండి తీసుకున్నాను ఇమ్మీడియట్గా. ఇక్కడ నుంచి మనం ముందు పోదాం.
మళ్ళీ రూట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం కింది దిగి రైట్కి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇబ్బంది అయిపోతుంది, కెమెరా పని చేయలేదు ఫ్రెండ్స్, సగం పోయింది వ్యూ. అది ఇక్కడ నుంచి మనం కిందికి పోదాం ఫ్రెండ్స్. కింది నుంచి లెఫ్ట్కి పోయి లెఫ్ట్ నుంచి పోదాం, ఫాస్ట్గా వెళ్ళిపోతాం మనం. చూడండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మరి చాలా చిన్న డ్రైవ్. ఇక్కడ నుంచి మనం దూరం పోదాం అనుకుంటున్నాం కానీ కుదురుతలేదు ఫ్రెండ్స్. సిటీలోనే పనులు అవుతున్నాయి. ఈ సిటీ పనులు చూసుకోవడం తిరగడమే అయిపోయింది. చూడండి వచ్చేసాం. చూడండి రూట్ చాలాసార్లు చూపెట్టాను కానీ ఇప్పుడు కూడా చూడండి స్ట్రేట్గా పోతాం. హలో ఫ్రెండ్స్, మరి మనం evening time traffic time friends, చాలా బంపర్ టు బంపర్ ఉంటుంది ట్రాఫిక్. ఎందుకంటే ఈ రూటు బిజీ రూటు, చాలా బిజీ రూట్ అన్నమాట. అందుకనే మనం ఈ రూట్లో మజాకులు అవి చేయడానికి కుదరదు. ట్రాఫిక్ అన్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవ్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోతున్నాము. బస్ ఇదే రూట్, ఇక్కడనే స్టాప్ ఆగుతుంది. చాలా చిన్న డ్రైవ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం అసెంబ్లీ, అసెంబ్లీ నుంచి అట్లా యూటర్న్ చేసుకొని పోతుంది. మనం మనం లెఫ్ట్ సైడ్ పోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటాం ఫ్రెండ్స్. లెఫ్ట్ నుంచి పోవచ్చు, డైరెక్ట్ ఉంటుంది సిగ్నల్ మనకి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ పోతాం. మీకు అసెంబ్లీ చూపెట్టలేదు కదా, చూడండి అసెంబ్లీ, ఇది రైట్ సైడ్కు అసెంబ్లీ. ఇక్కడ నుంచి మనం ఇది అసెంబ్లీ లెఫ్ట్ రైట్ సైడ్కు మనం పోయేది లెఫ్ట్. అది ఫ్రెండ్స్, ఈ నల్ల కండతాలు కూడా పెట్టుకోవద్దు ఫ్రెండ్స్, అది ఎండ ఉన్నప్పుడే పెట్టుకోవాలి, నైట్ పూట మనం తీసేయాలి. హలో ఫ్రెండ్స్, మరి మన డ్రైవ్ చాలా లెంతీ అయిపోయింది. ఈ డ్రైవ్ ఇక్కడనే క్లోజ్ చేస్తాం ఫ్రెండ్స్. మరొక డ్రైవ్లో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బాయ్. చూడండి ట్రాఫిక్, ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ పోవాలి, లెఫ్ట్ తీసుకుంటున్నాం, లెఫ్ట్ ఇక్కడ నుంచి లెఫ్ట్ పోవాలి, ఇది లెఫ్ట్ తీసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ మనం లెఫ్ట్ పోవాలి.
ఇక్కడికి వచ్చేసి ఇది ఒక జిగ్జాగ్ రూట్.